Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో కాన్సెప్ట్ వచ్చేసి పొట్టేళ్ళు అమ్మడం కాదండి. పొట్టేళ్ళు అమ్మే వీడియో అయితే ఇది కాదు. ఇక్కడ ఏవైతే పొట్టేళ్ళు మీకు కనిపిస్తున్నాయో ప్రతి ఒక్కటి కూడా కొనేటప్పుడే సెలక్షన్ మీద కొన్నాటివి. దీని కాన్సెప్ట్ వచ్చేసి బ్రీడింగ్ కోసంగా, అంటే వీటిలో నుంచి వచ్చిన పొట్టేళ్ళు బ్రీడర్ కిందకి యూజ్ చేయాలా అన్న లెక్కతోటి కొనేటప్పుడే ఆ 8 నెలలు 10 నెలల క్రితం కొన్నప్పుడే మనకు ఆ సెక్షన్లో అనేటివి ఉండాలా పొట్టేళ్ళు అనేసి కొని ఉన్నారు. ఇవి మొత్తం ఇప్పుడు అమ్మాలనుకుంటున్నారు. అంటే మొత్తం కట్ట ఒకరు కొనమనేసి కాదు, ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా ఇలాగ బ్రీడర్కి సెలక్షన్ వైజ్గా మీరు తీసుకోండి అనేసి ఈ వీడియో అనేది ఉంది. సో ఈయన మీకు చాలామందికి తెలుసుంటుంది. బ్రదర్ పేరు వచ్చేసి అర్షాద్ భాయ్ అండి. బ్రదర్ పేరు వచ్చేసి. ఇది బ్రీడింగ్ కోసంగా, విత్తన పొట్టేళ్ల కోసంగానే. ఇది మోయినాబాద్, హైదరాబాద్లో ఉన్నాయి ఇవి. కాల్స్ వచ్చేటప్పటికి నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇచ్చేస్తున్నాను. వాట్సాప్లో మాత్రమే మెసేజ్ చేయాలా. ఆయన డ్యూటీలో ఉంటారు, ఆయన మెసేజ్ చూసుకునేసి మీకు ఫార్వర్డ్ చేస్తారు. ఫామ్ దగ్గర వెళ్ళినప్పుడు ఆ ఫొటోస్ ఒక్కొక్కటిగా మీకు పంపిస్తూ ఉంటారు. ఒక్కొక్కటిగా బ్రీడర్స్ కోసంగా, విత్తన పొట్టేళ్ళ కోసంగా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. ప్రైస్ కూడా ఇక్కడ ఏం మెన్షన్ చేయలేదు. ఇలాంటి పొట్టేళ్ళు ఉన్నాయి బ్రీడింగ్ కోసంగా. అంటే సంతలో వెళ్ళేసి మీరు కొంటా ఉంటారు చాలామంది, 50,000 పెట్టాను, 60,000 పెట్టాను, 4 పళ్ళది ఉంది, 5 పళ్ళది ఉంది అనేసి. సో మనవి మొత్తం ఏంటంటే 1 ఇయర్ 14 నెలలు ఆ రేంజ్లోనే ఉంటాయి అన్నీ. ఇక్కడ ఉండే వాటిల్లో మీరు వచ్చి చూసి సెలక్షన్ చేసి తీసుకుని పోవచ్చు అనేసి చెప్పినారు. అది కొనేటప్పుడు, ఫామ్ పెట్టేటప్పుడు కాన్సెప్టే బ్రీడింగ్ కోసంగా అనేది. సో ఇంకా బ్రీడింగ్ అనే విషయానికి వచ్చేటప్పటికి నచ్చితేనే బ్రీడర్గా యూస్ చేస్తారు, దానికి కంటికి నచ్చితే. సో ఆ రకంగా అనేటివి పొట్టేళ్ళు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ వాట్సాప్ కాల్ మాత్రమే చేయండి, వాట్సాప్లో మెసేజ్ మాత్రమే చేయండి అనేసి బ్రదర్ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నారు. అడ్రస్ వచ్చేసి ఇది హైదరాబాద్లో ఉన్నాయండి, మోయినాబాద్, హైదరాబాద్ మోయినాబాద్ దగ్గర అనేది మనకు ఈ ఫామ్ ఉంది. విత్తన పొట్టేళ్ళ కోసంగా కాల్ చేయవచ్చు. सो भाई, अभी हिंदी की बात करेंगे तो आप इस वीडियो पे जो बकरे देखे थे पूरा ब्रीडर के लिए इस्तेमाल करने के लिए फार्म पे स्पेशली ब्रीडर्स के लिए ला के है। ये एक एक बकरा आपको दे सकते, अगर किसी को चाहे तो व्हाट्सअप कॉल सिर्फ कॉल कर सकते, मैसेज कर सकते। ये हैदराबाद पे है भाई, तेलंगाना हैदराबाद पे है।